తెలంగాణ సమాజంలో ఇక్కడ ఉన్నటువంటి అసమానతల మీద, అన్యాయాల మీద తన కళాన్ని, తన గళాన్ని కదిలించినటువంటి మన కవి, మన ప్రాంతం కవి, ప్రజల కవి దాశరథి కృష్ణమాచార్యుల యొక్క కార్యక్రమం వేస్తున్నాం. ఇటు కార్యక్రమం ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ సాధించుకొని సుభిక్షంగా జీవిస్తున్నామంటే ఒక మహాకవి కవిత్వము, ఆయన రచనలు స్ఫూర్తి. అతడే కవిసింహ దాశరథి కృష్ణమాచార్యులు. వారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, అలాగే వనపర్తి జిల్లా విశ్రాంత ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు శ్రీనివాసులు శెట్టి గారు, వనపర్తి జిల్లా బాయ్స్ స్కూల్ క్రాఫ్ట్ టీచర్ బాల్మియా గారు, ఈ కార్యక్రమాన్ని వీడియో తీస్తున్న ప్రియమిత్రులు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ దాశరథి గారు దాశరథిగా పేరుగాంచారు. ఆయన పూర్తి పేరు దాశరథి కృష్ణమాచార్య. వీరు పంతొమ్మిది వందల ఇరవై ఐదు జూలై ఇరవై రెండున జన్మించి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదున మరణించారు. మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు అనే గ్రామంలో దాశరథి వెంకటాచార్యులు, వెంకటమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించారు. వీరు ఆ రోజుల్లోనే నిజాం నవాబును ఎదిరించి తెలంగాణకై తన కవిత్వాన్ని చాటినాడు. నిజాం పరిపాలన ఎదిరించినాడు. ఎదిరిస్తున్న తెలంగాణ కోటి రతనాల వీణాన్ని గర్వంగా చెప్పుకున్న మహనీయుడు. అందుకే ఆయన జయంతిని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సాహిత్యంలో ఒక కవికి, ఏదైనా ఒక కవికి వారి రచనలను బట్టి దాశరథి సాహితీ పురస్కారం ఈరోజు అందజేస్తుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. అటువంటి దాశరథి గారు పంచాయతీ ఇన్స్పెక్టర్గా, ఉపాధ్యాయుడిగా, ఆకాశవాణి ప్రయోక్తగా మొదలు జీవితం గడిపాడు. ఆయన ఆ రోజుల్లోనే తన ఊర్లో మెట్రికులేషన్ ఉర్దూ మీడియంలో పాస్ అయినాడు. తర్వాత మధ్య భోపాల్ యూనివర్సిటీలో ఇంటర్మీడియట్, ఉస్మానియాలో బిఏ ఆంగ్లం చదివాడు. ఆయన తెలుగు, ఆంగ్లము, ఉర్దూ భాషల్లో ప్రావీణ్యుడు. అటువంటి దాశరథి గారు ఆ రోజు నిజాం ప్రభుత్వం సాగిస్తున్న దుష్పరిపాలనపై తన కవిత్వాన్ని ఆయుధంగా చాటిన మహనీయుడు. అందుకే దాశరథి గారి రచనలు రుద్రవీణ, అగ్నిధార, మహాంధ్రోదయం, కవితా పుష్పకం, ఇట్లా ఎన్నో తిమిరంతో సమరం, ఆలోచన ఆలోచనలు ఎన్నో రచనలు చేసిన మహనీయుడు. ముఖ్యంగా ఆయన కవితలు, నాటకాలు, కథలు ఎన్నో తెలుగులో ఎన్నో ప్రక్రియలు చేపట్టిన మహనీయుడు. ఆంధ్ర మహాసభ ఉద్యమం ద్వారా ఆ రోజుల్లో నిజాం నవాబును ఎదిరిస్తూ పోరాటాలు ప్రత్యక్షంగా పాల్గొంటే నిజామాబాద్ ఇందూరు జైల్లో ఈయనతో పాటు వట్టికోట అల్వారు స్వామిని నూట యాభై మందిని బంధిస్తే వాళ్ళు ఊరుకుండలేదు.
పళ్ళు తోముకునే బొగ్గుతోన జైలు గోడల పైన తమ కవితలు రాసి లాఠీ దెబ్బలు తిన్నారు. వట్టికోట అల్వారు స్వామి వీరు, ఆయన ప్రజల మనిషి అని నవల రాసిండు వట్టికోట వారు. ఈ విధంగా ఆంధ్ర మహాసభ ద్వారా ఉద్యమాలు, ఆంధ్ర సారస్వత పరిషత్తు ఇట్లా స్థాపించాడు. తెలంగాణ రచయితల సంఘం పంతొమ్మిది వందల యాభై మూడు, పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుంచి ఎనభై మూడు వరకు ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా ఉన్నాడు. అది చిట్ట చివరి పదవి. తర్వాత మనం తెలంగాణ విడిపోయాం. ఆయన ఆ రోజుల్లోనే రైతుదే తెలంగాణ, రైతుదే ముసలి నక్కకు రాచరికము దక్కునే అంటూ గర్జించాడు. దగాకోర్ బడాచోర్ దిగిపోమ్మని జగత్తంతా నగారాలు కొడుతున్నది, దిగిపోవోయ్ తెగిపోవోయ్ అని నిజాంను ఎదిరించినాడు. ఓ నిజాం పిశాచమా కానరాడు, నిన్ను బోలిన రాజు మాకెన్నడు, తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న మహనీయుడు. అదే మన తెలంగాణకు స్ఫూర్తి. ఏ ఉద్యమంలో అయినా ముందు ఇది రాసుకుంటాం, నా తెలంగాణ కోటి రతనాల వీణ. ప్రస్తుతం మన తెలంగాణలో ఆయన రచించిన ఆచల్లని సముద్ర గర్భం పాఠ్య ప్రణాళికల్లో ఉంది. ప్రస్తుతం తెలంగాణ పాఠ్యపుస్తకం టెన్త్ క్లాస్లో వీర తెలంగాణ అనే వీరరసాన్ని పండించి రాశాడు. మన తెలంగాణ పౌరుషము, తెలంగాణ గడ్డిపోచయు సంధించును కృపానం అంటాడు. అంటే ఇక్కడ పుట్టిన గడ్డిపోచకు కూడా పౌరుషం ఉంది అని చెప్పిన మహనీయుడు. ఈ విధంగా దాశరథి గురించి చెప్పాలంటే ఆయన ఒక రోజు అంటే ఒక కొన్ని గంటలు, ఒక రోజు కూడా పడుతుంది ఆయన రచనలు. ఈ విధంగా ఆ చల్లని సముద్ర గర్భంలో దాచిన బడబాలను ఎంతో అని అభ్యుదయ భావాలతో ఆ పాట నభూతో న భవిష్యతి, భవిష్యత్తులో ఎవరు రాయలేరు, అది ఆయనకే సాధ్యమైందని చెప్పొచ్చు. అట్లాగే సినిమా గేయాలు కూడా మొట్టమొదట ఎన్నో సినిమా గేయాలు రాశాడు. రాము చిత్రంలో రారా కృష్ణయ్య ఖుషి ఖుషిగా నవ్వుతూ ఇట్లా దీనులను కాపాడడానికి రారా కృష్ణయ్య అని ఆధ్యాత్మిక గేయాలు కూడా, హాస్యరస గేయాలు, ఇట్లా ఎన్నో భావగీతాలు రాసిన మహనీయుడు దాశరథి కృష్ణమాచార్యులు.
ఇంకా ఇంకా దగ్గరకు ఇంకా
ఆయన చివరికి పంతొమ్మిది వందల ఎనభై ఏడు నవంబర్ ఐదున మరణించాడు. అంటే ఇన్సులిన్ ఇంజెక్షన్ తీసుకున్న తర్వాత షుగర్ వ్యాధితో మరణించాడు.
పై ఇట్లా పైకి అట్లా ఇంకా దగ్గరకు.
కనుక దాశరథి కృష్ణమాచార్యుల గురించి చెప్పాలంటే ఆ విధంగా ఆయన రాసిన, ఇంకా ఆయన రచనల్లో ఒకటి మచ్చుక ఎట్లా రాస్తారంటే, ఎవరి కాకతి, ఎవరి రుద్రమ, ఎవరు రాయలు, ఎవరు సింగన, అంతా నేనే, అలుగు నేనే, పొలుగు నేనే, తెలుగు నేనే అంటాడు. అంటే ఎంత సగర్వంగా తెలుగు భాషకు సేవలు చేసి మరణించిన మహనీయుడు. అటువంటి దాశరథి సాహిత్యాన్ని తెలంగాణలో ఆచంద్రార్కం నిలిచి ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహర్ దాశరథి కృష్ణమాచార్యులకు, జోహర్ దాశరథి కృష్ణమాచార్యులకు కొనసాగిద్దాం మహానిలాల విధానాన్ని.
జోహార్ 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 జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్. ఓకే.